Tollywood ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ కమ్ డిస్ట్రిబ్యూటర్ ఎవరంటే అందరూ దిల్ రాజు పేరే చెబుతారు. కానీ అప్పుడప్పుడు కొన్ని సినిమాలు ఫ్లాప్గా మారి నష్టాన్ని అందిస్తాయి. ఈ ఏడాది కూడా కొన్ని అలాగే జరిగాయి. ఈ ఏడాది ఓం నమో వెంకటేశాయ భారీ నష్టాన్నే మిగిల్చింది. కానీ శతమానం భవతి, నేను లోకల్ లాభాలను తెచ్చిపెట్టాయి. ఇటీవల DJ మూవీ బయ్యర్లకు నష్టాన్నే మిగిల్చినా రాజుకు మాత్రం లాభాల్ని తెచ్చిపెట్టిందని టాక్. ఇక ఫిదా గురించి ఏం చెప్పినా తక్కువే. అతి తక్కువ బడ్జెట్తో తెరకెక్కించి భారీ లాభాలను చవిచూస్తున్నారు రాజు. కానీ ఇప్పుడు Goutham Nanda దర్శకుడు సినిమాల వల్ల దిల్ రాజుకు నష్టాలే మిగిలాయని తెలుస్తోంది. గౌతమ్ నందాను నైజాంకు 5.5 కోట్లకు దిల్ రాజు తీసుకున్నారు. కానీ మొదటి రోజే సినిమా ఫ్లాప్గా తేలింది. దీంతో రాజుకు నష్టాలే మిగిలాయి. దాదాపు 4 కోట్ల వరకు నష్టం వచ్చినట్లు ఫిలిం నగర్ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి రాజుకు లాభాలు వచ్చినట్లే వచ్చి పోతున్నాయి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.